నమస్తే, welcome to kanuri creations. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్, హ్యాపీనెస్ కోచ్ మరియు యోగా ట్రైనర్, ఇంకా money power expert Harini Vinukonda గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
మేడం, మనం ఇంతకుముందు న్యూమరాలజీ గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు కొంతమంది స్టడీ హయ్యర్ స్టడీస్ చేయాలనుకుంటారు. అలా అని యుఎస్ అని, యూకే అని, ఇలా కెనడా అని హయ్యర్ స్టడీస్ కోసం ఫర్దర్గా అదర్ కంట్రీస్కి వెళ్ళాలని చూస్తుంటారు. కొంతమంది వెళ్ళలేకపోతుంటారు, వీసా రాలేదా, వీసా అప్రూవల్ కాలేదనో చాలా చాలా కారణాలు ఉంటూ ఉంటాయి. వాళ్ళ కోసం, అలా ఇబ్బంది పడే వాళ్ళ కోసం ఏమైనా లక్కీ నెంబర్స్ ఉంటాయా న్యూమరాలజీలో?
ఉంటాయి అమ్మ. ఎందుకంటే చాలామందికి డేట్ ఆఫ్ బర్త్ని చూసుకోగానే వీళ్ళు హైయర్ స్టడీస్కి వెళ్ళగలరా, చేయగలరా అనేది కూడా చాలామంది మన దగ్గరికి వచ్చి చూపించుకుంటూ ఉంటారు. అంటే కొంతమంది ఏంటి అంటే వాళ్ళ దగ్గర లేకపోయినా కూడా నేను వెళ్ళాలి అనే సంకల్పాన్ని పెట్టుకొని ఆ సంకల్పం ద్వారా కూడా వాళ్ళు వెళ్ళి ఫర్దర్గా వాళ్ళు అనుకున్నది అచీవ్ చేయగలుగుతారు.
అవును.
అంటే ఎంతమంది విల్ పవర్ని పట్టుకొని ఒక వంద మందిలో ఒక శాతం పీపుల్ మాత్రం వాళ్ళకి ఏదున్నా లేకపోయినా ఇలాంటివన్నీ నమ్మకుండా వాళ్ళని వాళ్ళని నమ్ముకుని ఏదైనా చేయటానికి ముందుకెళ్తారు.
ఓకే.
కొంతమందిని మీరు అలాంటి వాళ్ళని కూడా చూస్తే కూడా జన్మతః వాళ్ళకి ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఆ నెంబర్లు ఉండటము, లేదు వాళ్ళ పేర్లో అద్భుతంగా ఉండటము ఆల్రెడీ ఇంక్లూడింగ్ అయిపోతుంది. అందుకే అంటారు కదా, లక్ వీళ్ళు అదృష్టవంతులు అన్నీ ఆటోమేటిక్గా వస్తాయి అంటే ఆ అదృష్టాన్ని వాళ్ళు పు పుణుకుపుచ్చుకుని వచ్చారు. అలా కొంతమందికి ఆటోమేటిక్గా అయిపోతుంది. కొంతమంది ఏంటి వాళ్ళ విల్ పవర్ని ఎప్పుడైతే నమ్ముకున్నారో వాళ్ళు కూడా ఈ జాతకాలు ఇవన్నీ పట్టించుకోకుండా ఎక్కడికన్నా ఏ చదవాలని చదువుకుంటారు, ఏం చేయాలని వెళ్తారు. ఎటొచ్చి అటు ఇటు కాకుండా ఒక నైంటీ పర్సెంట్ పీపుల్ ఎంత చేసినా కూడా ఎక్కడేసిన గొంగడు ఎక్కడే, ఎంతో చదువుతారు, ఎన్నో కళలు ఉంటాయి, ఎన్నో డ్రీమ్ ఉంటాయి.
అవును
వాళ్ళకి ఎంతో ఎదగాలి అనుకున్న వాళ్ళకి అది చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎందుకు అరే నేను ఎంత చేసినా కూడా ముందుకు వెళ్ళలేకపోతున్నాను, నేను వెళ్ళలేకపోతున్నాను, చేయలేకపోయిన బాధ వాళ్ళని దహించి వేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు హైయర్ స్టడీస్లో చదవాలనే కళలు చాలా చాలామందికి ఉంటుంది. అంటే ఎంఎస్ చేయాలి, మాస్టర్స్ చదవాలి, నాకంటూ ఒక మంచి ఫైనాన్షియల్ స్టేటస్ ఉండాలి, నేను నా ఇంట్లో వాళ్ళని బాగా చూసుకోవాలి, నేను కూడా ఒక మంచి రిచ్ లైఫ్ లీడ్ చేయాలంటే ఇప్పుడు అందరికీ కూడా ఉండే ఒక బెస్ట్ ఆప్షను అదర్ కంట్రీస్ వెళ్ళటం.
అవును
మన దగ్గర ఉన్న మహానుభావులు ఎంతోమంది, వివేకానందుడు కావచ్చు, మన యో యోగి పరమాన పరమహంస, వీళ్ళందరూ కూడా యోగా ఇక్కడ కట్ చేసుకోండి, ఒక యోగి ఆత్మకథ యోగానంద పరమహంస గారు కానీ వీళ్ళందరూ కూడా మన దేశంలోనే పుట్టి ఇక్కడ దీన్ని ఏదైతే తీసుకురావాలనుకున్నారో తీసుకురాకుండా అదర్ కంట్రీస్కి వెళ్ళిన తర్వాతనే మన దే మన దేశానికి వచ్చినాయి. అంటే వీళ్ళు ఏదైతే ప్రచారం చేశారో ఇదంతా కూడా అక్కడికే చికాగోలో వీళ్ళందరూ ప్రసంగం చేసి అంటే మన లైఫ్లో చాలామంది అదర్ కంట్రీస్కి వెళ్ళి రావాలండి. మన దగ్గర ఎంతమంది టాలెంట్ ఉన్నా కూడా మన ఇండియాలో ఉన్నప్పుడు ఎవరు గుర్తించరు.
అవును
అందులో ఎగ్జాంపుల్గా చూసుకుంటే మన వివేకానంద కావచ్చు, మన యో పరమహంస యోగానంద గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇక్కడే పుట్టిన ఎంతోమంది మహాత్ములు మన దేశంలో ఎవరూ కూడా ఉన్న ప్లేస్లో ఎవరూ కూడా ఆ ప్రాశస్తాన్ని ముందుకు తీసుకురాలేకపోయారు. అదర్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ దీన్ని ప్ర మనం బాగా పైకి తీసుకొచ్చిన తర్వాత మన ఇండియాకి వచ్చారు. అంటే చాలామంది అంటారు కదా, ఉన్న చోట ఎవరు గుర్తించరు అని చెప్పి.
అవును.
వీళ్ళందరూ అలాగే చాలామంది అలాంటి ఇన్స్పిరేషన్ తీసుకుని ఎక్కడికో బయటికి వెళ్ళాలి అనుకుంటారు. అంటే వీళ్ళకి మొబైల్ నెంబర్కి సంబంధం ఏంటి అనుకోవచ్చు. అంటే ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళలో లైఫ్లో ఎదగాలి, ముందుకెళ్ళాలి, దాన్ని బయటికి తీసుకురావాలంటే అదర్ కంట్రీలో తొందరగా మనకి ఆ వాల్యూ ఉంటుంది, పెంచుతాము చేస్తామని చాలామంది వేరే దగ్గరికి వెళ్ళి చేసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర ఉన్న ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని తీసుకోండి, అదే సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇక్కడ జాబ్ చేస్తున్నప్పుడు చాలా తక్కువ శాలరీ రావచ్చు, అతను చాలా పొటెన్షియల్ ఉండొచ్చు. అదే అతను అదర్ కంట్రీకి వెళ్ళి చేసుకున్నాడు అనుకో, అదే పనికి అతని దగ్గర డాలర్స్ చాలా నెంబర్ ఆఫ్, ఇక్కడ ఒక లక్ష రూపాయలు వస్తే ఇక్కడ కోటి రూపాయలు రావచ్చు ఒక వన్ ఇయర్కి.
అంటే లివింగ్ కాస్ట్ కూడా అలానే ఉంటుంది కదా.
లివింగ్ కాస్ట్ అలాగే ఉంటుంది, కానీ వీళ్ళు ఎంత ఖర్చు పెట్టుకోగలుగుతారు అంటే ఇక్కడ వచ్చే నామినల్తో సంపాదించుకుంటే వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు అందరూ ఎందుకు వెళ్తున్నారు మరి? ఊరికి వెళ్తున్నారా? వాళ్ళ తొందరగా సెటిల్ అవ్వాలి, అక్కడ డాలర్ వాల్యూ ఎక్కువ, అక్కడ ఉన్న మన ఇన్కంలో తొందరగా సెటిల్ అవ్వచ్చు, మనకి ఎక్కువ డబ్బులు వస్తాయి, చెయ్యాలి, మనకంటూ ఒక రిచ్ లైఫ్ ఉంటుంది అనే ఉద్దేశంతోనే చాలామంది వెళ్తున్నారు.
అవును అవును.
అలా వెళ్తున్నప్పుడు ఏమవుద్ది, అన్నీ ఉన్న వాళ్ళు ఈజీగా వెళ్ళిపోతారు, లేని వాళ్ళు కష్టపడి చదువుకొని చేసి ముందుకెళ్ళగలగాలి. అలాంటి వాళ్ళ డ్రీమ్ నెరవేరాలంటే మొబైల్ నెంబర్లు చాలా బాగా ఉపయోగపడతాయి.
ఓకే,
ఆ నెంబర్లు మనం వెళ్ళాలనుకునే వాళ్ళు వీసాకి అప్లై చేసుకున్నా, ఏదన్నా మనం ముందే ఆధార్ కార్డు కానీ, ఏదైనా బ్యాంక్ పని కానీ, లోనుకి కానీ, ఎక్కడైనా కూడా ఈ మొబైల్ నెంబర్ మనం అప్లై చేసుకున్నప్పుడు ఏంటంటే ఈజీగా మనకి ఆటోమేటిక్గా ఆ పని అయిపోతుంది.
ఖచ్చితంగా. అవును.
ఇప్పుడు నేను ఒక క్లయింట్కి ఒక మొబైల్ నెంబర్ ప్రొవైడ్ చేశాను. అతనికి ఏమైంది, తను ఒక జాబ్లో నుంచి లీవ్ అవ్వాలనుకున్నాడు, అంటే వేరే జాబ్లోకి వెళ్ళాడు.
ఓకే
ఒక్కొక్కసారి మనకు వచ్చే ప్రమాదాలను కూడా మనకి ఆ మొబైల్ నెంబర్ తప్పించేస్తూ ఉంటుంది. అంటే తను ఎప్పటి నుంచో ఏదైతే అనుకుంటున్నాడో జాబ్లో ఒక గ్రోత్ రావాలి, ముందుకెళ్ళాలి, ఇంకో దగ్గరికి వెళ్ళాలి, చెయ్యాలి, నేను తొందరగా పొటెన్షియల్ తీసుకోవాలన్నప్పుడు తను ఎన్నిసార్లు తను అనుకున్నా కూడా ఎక్కడో దగ్గర చేస్తున్నప్పుడు అసలు కనీసం మొబైల్ చూసే టైం కూడా ఉండదన్నమాట అతనికి, అంత పనిలో ప్యాక్ అయిపోయి ఉంటుంది. తను కొంచెం ఫ్రీడమ్ కావాలి, చెయ్యాలి, తను ఎదగాలి, ముందుకెళ్ళాలి, డబ్బు పరంగా కానీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ చూసుకోవాలన్న అన్ని రకాలుగా ఇక్కడే నాకు ఇదే జాబు అనుకున్నప్పుడు తనకేంటి, నా దగ్గర వెహికల్ నెంబరు, మన మొబైల్ నెంబరు రెండు తీసుకున్నాడు. ఆ మొబైల్ నెంబరు తను ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే, అంతకుముందు ఎన్నోసార్లు అనుకున్నా కూడా ఈ మొబైల్ నెంబర్ ఇలా అప్లై చేసి వెళ్ళంగానే తనకు ఆ అందులో జాబ్ వచ్చింది, వేరే ఒకళ్ళకి లోన్ అప్రూవ్ అయింది.
ఓకే.
అందుకని మనం ఎక్కడికైనా హైయర్ స్టడీస్కి వెళ్ళాలి. ఇప్పుడు కొంతమందికి ఉంది, కా స్కూల్ ఆఫీస్ వాళ్ళే పంపిస్తారు. కొంతమంది బయటికి వెళ్ళాలంటే ఆఫీస్ వాళ్ళే పంపిస్తారు.
అవును
కొంతమందికి అసలు స్కాలర్షిప్ మీద వెళ్ళి చదువుకునే వాళ్ళు ఉంటారు. ఇలాంటివన్నీ కూడా మనం ఎంతో పది లక్షలు కట్టాల్సినవి కూడా రెండు లక్షలతోటి అయిపోయే పనులు ఉంటాయి.
అవును.
అంటే ప్రతిదానికి కూడా డబ్బు ఎంత అవసరమో మనకున్న డబ్బుతో కూడా తక్కువ నామినల్ దాంతో కూడా మనం ఈజీగా సా కష్టపడితేనే వెళ్ళేదానికంటే కూడా చాలా ఈజీగా వెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్. అది పనే ఇది పనే, కాకపోతే ఎంత ఈజీగా అయిపోతే అంత మనం చాలా హ్యాపీగా ఉంటాం.
అవును.
అలాంటి దానికి ఉపయోగపడే number one four eight nine and two and three.
Okay.
అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మన మొబైల్ నెంబర్లో హైయర్ స్టడీస్ చేయాలి, మంచిగా ఎంఎస్కి వెళ్ళాలి, ఏదన్నా సరే మీరు చాలా గొప్ప చదువులు చదువుకోవచ్చు, నెంబర్ ఆఫ్ పీజీ చేయాలనుకోవచ్చు, ఇక్కడే చదవాలనుకోవచ్చు, లేదా అదర్ కంట్రీస్కి వెళ్ళి చదవాలనుకోవచ్చు. ఎలా చేయాలనుకున్నా కూడా మీకు కావాల్సిన పొటెన్షియల్ అంతా కూడా మనకి ఈ మొబైల్ నెంబర్ మార్చుకోవడం వల్ల ఎంతో కష్టపడితే కానీ ప్రతిదీ కూడా చాలా ఈజీగా సామరస్యంగా మనం ముందుకెళ్ళొచ్చు.
ఓకే.
ఇందులో వచ్చి ఒకటి నాలుగు ఎనిమిది తొమ్మిది అండ్ టూ అండ్ త్రీ. అంటే ఎందుకు చెప్పాను కదా, ఎక్కడికి వెళ్ళినా కూడా మన నెంబర్ వన్. మనం ఇప్పుడు వీసాకి వెళ్ళాలి, వంద మంది వీసాలు అప్లై చేస్తారు, వంద మంది వేల మంది వీసాల్లో మన వీసా ముందుకు రావాలంటే మనకి ఎప్పుడు కూడా నెంబర్ వన్ అనేది గుర్తు చేయడానికి నాకు వస్తుంది. నాలుగు అంటే మనకి ప్రతిదానికి డబ్బులు ఖర్చు. ఇప్పుడు అదర్ కంటే ఎలా అంటే ఎంత డబ్బులు ఖర్చు పెట్టాలి, చాలా డబ్బులు ఖర్చు పెట్టాలి.
అవును.
ఇప్పుడు ఎయిట్ మనకి కర్మకారకుడు అనుకున్నాము, మనం ఏ పని చేసినా కూడా శని భగవానుడు అనుగ్రహిస్తేనే మనం ముందుకెళ్ళగలుగుతాము. ఆయన ఇచ్చని మనకి తగ్గ సానుకూల పని ఇవ్వాలంటే ఆయన చాలా ఇంపార్టెంట్. అంటే సకల సంపదలు ఇవ్వాలన్నా కూడా, మనం చేసిన పనికి మంచి ఫలితాలు ఇవ్వాలన్నా కూడా మనకి ఎప్పుడు కూడా శని భగవానుడు సహకరిస్తాడు. ఇంకా మనం అదర్ ఇక్కడ ఇక్కడ నుండి ఇంట్లోంచి బయట చాలామంది చీకట్లో నడవాలన్నా భయమే, ధైర్యం కావాలి. మనం ఇక్కడి నుంచి మన పేరెంట్స్ లేకుండా ఎవరూ లేకుండా ఒక దేశానికి కానీ దేశంలోకి వెళ్ళి మనం బతకాలి చేయాలంటే మనకి ఎంత పొటెన్షియల్ ఉండాలి, ఎంత ధైర్యం కావాలి, అక్కడ అన్ని సానుకూలంగా సపోర్ట్ చేయాలి.
అవును.
అలా అన్ని రకాలుగా ఉండాలంటే తొమ్మిది అనేది కుజుడు అనేది బాగా సపోర్ట్ చేస్తాడు. ఇంకా మనకి మెయిన్ ఇంపార్టెంట్ మనం వెళ్ళాలి చేయాలి, దేంట్లో అయినా సరే, ఏ కళల్లో అయినా సరే, ఏ విద్యలో అయినా ఆరితేరాలంటే కూడా మన మనసు అనేది సరైన దారిలో ప్రవర్తించాలి. అంటే మన మనసు ఏదైనా సరే చాలా చక్కగా సపోర్ట్ చేయాలంటే చంద్రుడు యొక్క మనస్కారకుడు కాబట్టి ఆ చంద్రుడు సహకరిస్తే మనం ఏదైనా చేయొచ్చు. ఇంకా మనకి బాగా సపోర్ట్ చేసేది ఏది ఉన్నా లేకపోయినా గురువు యొక్క అనుగ్రహం ఉంటే మనం ఏదైనా ఈజీగా పొందగలుగుతాము. అంటే ఇందులో ఒకటి ఉంచుకుంటే చాలదా, అన్నీ పెట్టుకుంటే సరిపోద్దా, ప్రతిదీ నెంబరేనా? ఇప్పుడు మీరు ఎన్ని నెంబర్లు చెప్తున్నారు, ఎన్ని చేస్తున్నారంటాం. మనము జీవితంలో ఎదగాలి అన్నప్పుడు ప్రతి మనిషికి కూడా ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం, మంచి రిలేషన్షిప్, మనశ్శాంతి, కీర్తి ప్రతిష్టలే కావాలి ఎవరికైనా కానీ.
అవును.
ఈ ఆరు కేటగిరీస్ గురించి కాకుండా ఇవి ఎలా సంపాదించలేము అని చెప్పి నెగిటివ్ థాట్స్ మీద ఎప్పుడు లాజికల్ మైండ్ పెట్టుకుని ఎప్పుడు వెనక్కి నేను ఇక్కడి నుంచి ప ఎలా పరిగెత్తలేను, నాకున్న సాకులు ఎతుకుతూ ఉంటాం. అలాంటప్పుడు ఒక ఫుడ్, ఒక పూట ఒక మనం ఫుడ్ తినాలంటేనే ఒక కూర వండుకోవాలని, ఒక టిఫిన్ చేసుకోవాలన్నా దాంట్లో ఎన్ని ఇంగ్రీడియంట్స్ కావాలి మనకి, నెంబర్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ కావాలి. అన్నీ వేసినా కూడా దాంట్లో ఒక సాల్ట్ అనేది లేకపోతే దానికి రుచి ఉంటుందా?
ఉండదు. అట్లాగే మన జీవితంలో ఎన్నున్నా ఎన్ని చేసినా కూడా మనలో ఆనందం అనేది, సంతృప్తి అనేది లేకపోయినా కూడా ఏది చేసుకోలేము. అలా అవన్నీ ఆ పొటెన్షియల్ అంతా కూడా ఈ నెంబర్స్ రూపంలో ఈ తొమ్మిది అంటే మనకి నవగ్రహాలు అనేవి ఉన్నాయి. ఆ గ్రహాలు అనేవి మనకి సపోర్ట్ చేస్తే, అన్ని గ్రహాలు సానుకూలంగా మనకి సపోర్ట్ చేసినప్పుడు ఏమవుద్దంటే మన లోపల ఏదైతే తక్కువ ఉందో, ఏదైతే లో లెవెల్లో ఉన్నామో అవన్నీ మనకి హై చేస్తాయి. అంటే ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉండే మన మొబైల్ అనేది మనకి ఆ పాజిటివ్ వైబ్ని తీసుకొస్తున్నప్పుడు మన చేతిలో మన మొబైల్ని ఇలా కాసేపు పెట్టుకున్నామంటే ఒకలాగా వైబ్రేషన్ లాగేస్తుంది ఎక్కువసేపు మొబైల్ పట్టుకున్నప్పుడు. అదే దాంట్లో పాజిటివ్ వైబ్రేషన్ మనకి లైఫ్ అంటే మనకి ఏది చేసినా మన బ్రెయిన్ యాక్టివేట్ అవటము, మనం ఎక్కడికి వెళ్తున్నా కూడా ముందుకెళ్ళటము, మనం అప్లై చేసిన దాంట్లో ముందే మనకి ప్రతి దాంట్లో ఆ నెంబర్ యాక్టివ్ అవటం వల్ల మనం ఏమనుకుంటున్నాం, మనం అనుకున్న ప్రతి ఒక్క డ్రీమ్ని కూడా అచీవ్ చేసుకోవచ్చు.
చూసారు కదండి, ఒక అంకే మన జీవితాన్ని మార్చేసి మార్చేస్తుంది అని చాలా చక్కగా వివరించారు హరిణి మేడం గారు. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే న్యూమరాలజీ ప్రకారం మీ ఏదైనా మీరు సాధించాలనుకున్నది కానీ, మీరు ఏ ఫీల్డ్లో వెళ్తున్నారో అదేది సాధించలేకపోతుంటే ఒకవేళ మీ మొబైల్ అంక నెంబర్ని చేంజ్ చేసి చూడండి, మీకే ఒకవేళ గ్రోత్ ఉండొచ్చు. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి మా మేడంని కాంటాక్ట్ అవ్వండి.